ఓకే అండి, పార్ట్ టూలో అభ్యాసం ఎనిమిది పాయింట్ రెండుని డిస్కస్ చేస్తున్నాను, చూడండి ఒకసారి. ఐదు బై నాలుగుకి plus of minus eleven by ఫోర్ని కలవాలి. ప్లస్ ఇంటూ మైనస్ ఏమైపోయింది? మైనస్ మైనస్ పదకొండు బై నాలుగు. ఇవి సజాతి భిన్నాలే కదా, సజాతి భిన్నాలను కూడాలంటే ఈజీ, అప్పుడు చెప్పాను ఆల్రెడీ. నాలుగుని వేసేయండి, ఐదు మైనస్ పదకొండు చేస్తే చాలు. అంటే ఇదే కసాగు, రెండు సార్లు కాదు పది సార్లు వచ్చినా ఇంకా అదే కసాగు అయింది. ఐదు మైనస్ పదకొండు, ఐదు మైనస్ పదకొండు అంటే ఎంతండి? పెద్ద దాంట్లోనే చిన్నదాన్ని మైనస్ చేసి పెద్దదాన్ని గుర్తు పెట్టాలి. మైనస్ ఆరు బై నాలుగు. ఈ రెండిట్లో క్యాన్సిల్ అయ్యే టేబుల్ ఉందిగా, ఏ టేబుల్ ఉంది? రెండో ఎక్కం ఆరులో మూడు సార్లు, నాలుగులో రెండు సార్లు, ఆన్సర్ మైనస్ మూడు బై రెండు. ఈ విధంగా ఆన్సర్ అనేది పెట్టాలి. ఓకేనా? నెక్స్ట్ ఐదు బై మూడు, ఐదు బై మూడు ప్లస్ మూడు బై ఐదు. నేను దీనికి ఒక ట్రిక్ చెప్పానండి, ఓన్లీ రెండు మాత్రమే ఉంటే కసాగు చేయకుండా ఒక ట్రిక్ చెప్పా. ఐదు ఐదుల ఐదు ఐదులు ఫస్ట్ క్రాస్ మల్టిప్లికేషన్ చేయండి. ఐదు ఐదుల ఇరవై ఐదు ప్లస్ మూడు మూడుల తొమ్మిది, ఆ తర్వాత ఈ రెండు కూడా ఇంటూ చేయండి. ఐదు మూడుల పదిహేను అయిపోయింది. ఇరవై ఐదుకి తొమ్మిది కలిపితే ముప్పై నాలుగు బై పదిహేను, ఆన్సర్ ముప్పై నాలుగు బై పదిహేను. ఆ విధంగా చేస్తే ఈజీగా ఆన్సర్ వస్తుంది. అక్కడ కూడా ముప్పై నాలుగు బై పదిహేను, ఈ పదిహేను అనేది మిక్స్ మిక్స్డ్ ఫ్రాక్షన్లు రాస్తున్నానండి. పదిహేను అనేది రెండు పదిహేనుల ముప్పై నాలుగు బై పదిహేను ఇట్లా రాసుకున్నాం. ఓకే, నాకు మిశ్రమం భిన్నంలో రాశాడు. ఓకే, నెక్స్ట్ ఈ లెక్క చేస్తున్నాం చూడండి. సజాతి భిన్నం కాదు విజాతి భిన్నం కాబట్టి తొమ్మిది బై పది ప్లస్ ఇరవై రెండు బై పదిహేను. సార్ ఇది చాలా పెద్దగా ఉంది కదా సార్ అంటే, నువ్వు క్రాస్ మల్టిప్లికేషన్ చేయటమే నీకు ఈజియెస్ట్ వే. లేదా సార్ ఇంకా అంతకంటే చేస్తానంటే ఇప్పుడు నువ్వు ఎల్సిఎం కట్టి ఎల్సిఎంలో నుంచి చేసుకుంటూ రావాలి. పదిహేను తొమ్మిదిలు ఎంత చెప్పు? పదిహేను తొమ్మిదిల నూట ముప్పై ఐదు మైనస్ నూట ముప్పై ఐదు ప్లస్ ఈ రెండు కూడా పది ఇరవై రెండుల రెండు వందల ఇరవై డివైడెడ్ బై పది పదిహేనుల నూట యాభై. ఓకేనా? ఇది ఒక అరవై ఐదు, ఇది ఒక ఇరవై, సో ఎనభై ఐదు. నూట రెండు వందల ఇరవైలో నుంచి నూట ముప్పై ఎనిమిది మైనస్ చేస్తే ఎనభై ఐదు బై నూట యాభై. ఐదో ఎక్కం ఎనభై ఐదులో పదిహేడు సార్లు, నూట యాభైలో ముప్పై సార్లు క్యాన్సిల్ అయింది. పదిహేడు బై ముప్పై is our answer. ఓకేనా? నీకు మాత్రం ఫైనల్గా పర్ఫెక్ట్ ఆన్సర్స్ అనేవి వస్తాయి, అందులో నీకు ఏ దిగులు ఏ డౌటు లేదు. ఇక్కడ చూడండి, మైనస్ మూడు బై పదకొండు ప్లస్ ఐదు బై తొమ్మిది, పదకొండు కాదంట మైనస్ పదకొండు, రెండింటికి మైనస్ ఉంటే క్యాన్సిల్ అయిపోతాయి, అవసరం లేక వాటిని. తొమ్మిది మూడు ఇరవై ఏడు ప్లస్ పదకొండు ఐదుల యాభై ఐదు బై పదకొండు తొమ్మిదిల తొంభై తొమ్మిది. ఇది బెస్ట్ అండి. ఓకే, యాభై ఐదుకి ఇరవై ఏడుని కలిపితే ఎనభై రెండు బై తొంభై తొమ్మిది ఆన్సర్ అయిపోయింది. అలా శుభ్రంగా ఈజీగా చేసేసుకుంటే అయిపోద్ది. అంటే సిక్స్త్ క్లాస్లో ఆల్రెడీ మనం నేర్చేసుకున్నాం, దీనికి కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాం. ఏది నెగిటివ్ నెంబర్స్తో యాడ్ చేస్తున్నాం. ఏ మైనస్ ఎనిమిది బై పంతొమ్మిది plus of minus two divide plus into minus మొత్తానికి మైనస్ పెట్టేద్దాం. అంటే నేను ఇక్కడ అంటున్నా చూడండి, plus into minus answer minus వచ్చేసింది. టూ బై ఎంత ఇది fifty seven. Oh wait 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 two by fifty seven. పెద్దగా ఉన్నది అయినా సరే చేయొచ్చు. అయితే ఈ రెండింటికి కాసాగు మెథడ్ కూడా నేర్చుకుందామా? కాసాగు కడదామా? పంతొమ్మిదికి యాభై ఏడుకి కాసాగు యాభై ఏడు మైనస్ ఎనిమిది బై తొమ్ పంతొమ్మిది ప్లస్ మైనస్ రెండు బై యాభై ఏడుకి కాసాగు యాభై ఏడు. ఈ పంతొమ్మిదో ఎక్కం యాభై ఏడులో మూడు సార్లు పోతుంది. ఆ మూడుతో ఎనిమిదిని గుణించాలి. ఎనిమిది మూడుల ఇరవై నాలుగు మైనస్ యాభై ఏడు యాభై ఏడులో ఒకసారి పోతే మైనస్ రెండు. ఓకే, యాభై ఏడు యాభై ఏడులో ఒకసారి పోతే రెండు అంటే మైనస్ వేస్తాం కదా, మైనస్ ఇరవై నాలుగు మైనస్ రెండు ఎంత అయింది? మైనస్ ఇరవై ఆరు బై యాభై ఏడు అయిపోయిందండి ఆన్సర్. ఈ విధంగా లెక్కలు అయితే చేయాలి. నెక్స్ట్ చూడండి, మైనస్ రెండు బై మూడుకి సున్నా కలపాలి. దేనికి సున్నా కలిపినా అదే నెంబర్ వచ్చింది. ఇంకా ఏమన్నా దాన్ని చేయాలా మనం? అదే నెంబరు మైనస్ రెండు బై మూడే రావాలి. ఇంకేంటి? ఓకే, నెక్స్ట్ ఇది చూడండి, మైనస్ రెండు ఒకటి బై మూడు. మీరు చేద్దరు, నేను ఆన్సర్ హింట్ ఇస్తున్నాను. మూడు రెండు ఆరు ఒకటి ఏడు అండి. మైనస్ ఏడు బై మూడు ప్లస్ నాలుగు ఐదు ఇరవై ఎనిమిది మూడు ఇరవై మూడు బై ఐదు. క్రాస్ మల్టిప్లికేషన్ చేసేయండి, ఈజీగా వచ్చేద్ది ఆన్సర్. ఇది చిన్న చిన్నయే కదా, మూడు ఇరవై మూడు ఐదు ఏడు ఏడు ఐదులు ముప్పై ఐదు కాబట్టి మైనస్ పెట్టుకోవాలి. హ్యాపీగా క్రాస్ మల్టిప్లికేషన్ చేసుకోండి, రిస్క్ పడాల్సిన పని ఉండదు. అయితే కనుక్కోనండి అని ఇచ్చాడు, కానీ ఇక్కడ ఏం కనుక్కోవాలి? కూడమన్నాడా, తీసేయమన్నాడా, అసలు ఏం చేయమన్నాడు? మైనస్ అండి, అది మనకు కొంచెం కనిపించట్లేదు, ఇక్కడ కలిసిపోయింది. So okay, very good. ఏడు బై ఇరవై నాలుగు ఇక్కడ ఎల్సిఎం చేయాల్సిందేనండి, ఎందుకంటే పెద్ద నెంబర్లు వచ్చేసినాయి. ఏడు బై ఇరవై నాలుగు మైనస్ పదిహేడు బై ముప్పై ఆరు చేయాలి. ఎలా చేయాలో నేను ప్రాసెస్ చెప్తున్నా చూడండి. ఇరవై నాలుగుకి ముప్పై ఆరుకి కసాగు కట్టండి. ఇరవై నాలుగుకి ముప్పై ఆరుకి కసాగు డెబ్బై రెండు, ఈ ఇరవై నాలుగు ఎక్కం డెబ్బై రెండులో మూడు సార్లు పోద్ది. ఆ వచ్చిన మూడుతో ఈ ఏడుని గుణించాలి. ఏడు మూడుల ఇరవై ఒకటి. ముప్పై ఆరో ఎక్కం డెబ్బై రెండులో రెండు సార్లు పోద్ది. రెండు పదిహేడుల ముప్పై నాలుగు. సో ఇరవై ఒకటి మైనస్ ముప్పై నాలుగు మైనస్ పదమూడు బై డెబ్బై రెండు అయిపోయింది ఆన్సర్, మైనస్ పదమూడు బై డెబ్బై రెండు. నెక్స్ట్ అండి, ఐదు బై అరవై మూడు minus minus of minus six by twenty one అంట. మైనస్ ఆఫ్ మైనస్ అంటే ఏమైపోయింది? ప్లస్ అయిపోయింది, మైనస్ ఇంటూ మైనస్. సో మైనస్ ఐదు బై అరవై మూడు బై ఆరు బై ఇరవై ఒకటి, ఈ రెండింటికి కసాగు ఎంత అనుకుంటున్నారు? అరవై మూడుకి ఇరవై ఒకటికి కసాగు అరవై మూడు. కసాగు మీరు కట్టండి. ఇప్పుడు నేను కసాగులు కడుతూ కూర్చుంటే మీకు టైం అయిపోద్ది. అరవై మేము మనం ఆల్రెడీ నేర్పించాం, కసాగు మాత్రం ఖచ్చితంగా చేయాల్సిందే. కూడికలు తీసివేతలు బాగా భిన్నాలకు రావాలంటే ట్రిక్స్ చెప్తున్నాం, కానీ కసాగుని మళ్ళీ కట్టడం ప్రతి లెక్కకి చూపిస్తూ ఉన్నాం అనుకో, మీకు టైం వేస్ట్ అయిపోద్ది కదా. సో అందుకే ఫాస్ట్గా అరవై మూడుకి ఇరవై ఒకటికి కసాగు అరవై అరవై మూడు ఇరవై ఒకటి అరవై మూడులో రెండు మూడు సార్లు పోద్ది. సారీ అరవై మూడు అరవై మూడులో ఒకసారి పోద్ది, ఒక్క ఐదు ఐదు. ఇరవై ఒకటి అరవై మూడులో మూడు సార్లు పోద్ది, మూడు ఆరులు పద్దెనిమిది, పద్దెనిమిదికి ఐదు కలిపితే ఇరవై మూడు బై అరవై మూడు. క్యాన్సిల్ అయ్యేది ఏం లేదు, ఎందుకంటే అరవై మూడు అనేది ఏంటి, ఇరవై మూడు అనేది ఏంటి, ప్రైమ్ నెంబర్. ఇరవై మూడు ప్రైమ్ నెంబర్ కాబట్టి ఇంకే ఇంకే నెంబరు క్యాన్సిల్ అవ్వదు. సో ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మీరు చేస్తారా చూడండి ఒకసారి ఎలా చేయాలో చెప్తాం. ఆరు బై పదమూడు, ఇక్కడ మైనస్ ఇంటూ మైనస్ రెండు ఉన్నాయి కాబట్టి ప్లస్ అయిపోద్ది, ఏడు బై పదిహేను. పదమూడుకి పదిహేనుకి కసా కట్టమంటే మీ దగ్గర ఆప్షనే లేదు, ఏం చేయాలి? ఆ రెండింటిని గుణించడం తప్పించి. అర్థమైందా? ఆ రెండింటిని గుణించడం, ఇప్పుడు గుణకారం వచ్చింది కాబట్టి అప్పుడు మీరు ఏం చేయాలి, సులభంగా చేయాలంటే నువ్వు క్రాస్ మల్టిప్లికేషన్ చేసేసుకో. అర్థమైందా? క్రాస్ మల్టిప్లికేషన్ చేసేసుకున్నావు అనుకో, పదిహేను ఆర్లు తొంభై, తర్వాత ఏ తొంభై మైనస్ తొంభై, పదమూడు ఏళ్ళు తొంభై ఒకటి, పదమూడు ఏళ్ళు తొంభై ఒకటి బై పదమూడు పదిహేనులు మాత్రం వేయాల్సిందే. పదమూడు పదిహేనులు నూట తొంభై ఐదు ప్లస్ తొంభై ఒకటి మైనస్ తొంభై, ఆన్సర్ ఒకటి, ఒకటి బై నూట తొంభై ఐదు. ఓకేనా? ఆ విధంగా చేయాలి, తప్పదు. క్యాలిక్యులేషన్స్ అనేవి ఉంటాయండి. మీరు క్యాలిక్యులేషన్ ఒకటి రెండు సార్లు మూడు సార్లు మీరు చేస్తేనే మీరు ఆన్సర్స్, లేకపోతే మీరు ఎలా చేయగలరు? మూడు బై ఎనిమిది మైనస్ ఏడు బై పదకొండు, దీనికి ఇది చిన్నవి ఉన్నాయిగా, క్రాస్ మల్టిప్లికేషన్ చేసుకోండి. హారాలు చిన్నవిగా ఉన్నాయి అనుకో, క్రాస్ మల్టిప్లికేషన్ చేసుకోండి. నెంబర్లు చిన్నగా ఉన్నప్పుడు పదకొండు మూడు ముప్పై మూడు మైనస్ ముప్పై మూడు మైనస్ ఏడు ఎనిమిదిలు యాభై ఆరు డివైడెడ్ బై పదకొండు ఎనిమిదిలు ఎనభై ఎనిమిది మైనస్ యాభై ఆరుకి ముప్పై మూడు కలిపామనుకో ఆరు మూడు తొమ్మిది ఐదు మూడు ఎనిమిది మైనస్ ఎనభై తొమ్మిది బై ఎనభై ఎనిమిది. చేస్తాకి ఏమన్నా ఉందా స్కోపు? ఏమీ లేదు, అట్ట వదిలే. అర్థమైందా? నెక్స్ట్ మైనస్ రెండు ఒకటి బై తొమ్మిది అన్నాడు. మైనస్ రెండు ఒకటి బై తొమ్మిది అంటే ఎంత? తొమ్మిది రెండు పద్దెనిమిది ఒకటి పంతొమ్మిది, మైనస్ పంతొమ్మిది బై తొమ్మిది కామా మైనస్ ఆరు. మైనస్ పంతొమ్మిది బై తొమ్మిది కామా మైనస్ ఆరు అంటే ఇక్కడ చక్కగా ఏం చేయాలి? మైనస్ ఆరు కామా కాదు మైనస్ చేయాలి. మైనస్ పంతొమ్మిది బై తొమ్మిది మైనస్ ఆరు బై ఒకటి అని అర్థం. నువ్వు చేయాలంటే సింపుల్గానే చేయొచ్చు. ఎలా? హా కసాగా ఆరు తొమ్మిది అండి. తొమ్మిది తొమ్మిదిలో ఒకసారి క్యాన్సిల్ అయింది, ఒక్క పంతొమ్మిది పంతొమ్మిది మైనస్ పంతొమ్మిది. అలాగే ఈ ఒకటి తొమ్మిదిలో తొమ్మిది సార్లు పోతుంది, తొమ్మిది ఆరులో యాభై నాలుగు అండి. సో మైనస్ పంతొమ్మిది, ఇక్కడ ప్లస్ కాదు మైనస్, మైనస్ పంతొమ్మిది మైనస్ యాభై నాలుగు, తొమ్మిది కలిపితే అరవై మూడు పది, ఓకే డెబ్బై మూడు మొత్తం మీద మైనస్ డెబ్బై మూడు బై తొమ్మిది. ఈ విధంగా హ్యాపీగా మనం చేసేసుకోవచ్చు. ఇంకా దాన్ని మిశ్రమ భిన్నంలోకి మార్చుకుంటావా అపక్రమ భిన్నంలోకి మార్చుకుంటావా అదంతా నీ ఇష్టం. ఓకే, మూడో ప్రశ్న చూడండి, లబ్ధం కనుగొనండి. ఈజీ. తొమ్మిది బై రెండు ఇంటూ మైనస్ ఏడు బై నాలుగు. కూడికలు తీసివేతలు భిన్నాలకు కానీ భిన్నాలకి కూడికలు తీ తీసివేతలు అంటే చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయాలి. లబ్ధం అంటే చాలా ఈజీగా వస్తుంది, కానీ భిన్నాలు ఇప్పుడు భిన్నాలకి అంటే అకరణీయ సంఖ్యలైనా భిన్నాలే కదా, వాటికి చేయాలంటే మాత్రం కసాగు కట్టాలి లేదా క్రాస్ మల్టిప్లికేషన్ చేయాలి, ఉపయోగించాలి, ఏదో ఒక ట్రిక్ను ఉపయోగించాలి. ఇవనుకో లవన్ లవంతో గుణించాం, హారాన్ని హారంతో గుణించేస్తాం, క్యాన్సిల్ అవుతాం, ముందే క్యాన్సిల్ చేస్తాం, ఒక్కటే ఆన్సర్ వచ్చేది సింపుల్ సింపుల్గా. తొమ్మిదేళ్ళ అరవై మూడు, నాలుగు రెళ్ళ ఎనిమిది, అరవై మూ మైనస్ అరవై మూడు బై ఎనిమిది అయిపోయింది ఆన్సర్. నెక్స్ట్ ఇది ఉంది చూడండి, అలా న్యూమరేటర్ న్యూమరేటర్తో మల్టిప్లై చేస్తా. తొమ్మిది మూడు ఇరవై ఏడు మైనస్ ఇరవై ఏడు బై పది పదొకట్లు పది. ఇంకేమైనా చేద్దాం అనుకున్నాం అనుకో, దీన్ని మిక్స్డ్ ఫ్రాక్షన్లో మార్చడమే. మైనస్ పెట్టుకొని పది ఎక్కువ ఇరవై ఏడులో రెండు సార్లు క్యాన్సిల్ అవుద్ది, ఇంకా ఏడు మిగిలింది, ఏడు బై పది మైనస్ రెండు ఏడు బై పది అయిపోయింది ఆన్సర్. ఓకేనా? నెక్స్ట్ మైనస్ ఆరు బై ఐదు ఇంటూ తొమ్మిది బై పదకొండు.
మల్టిప్లై చేస్తే తొమ్మిది ఆరుల యాభై నాలుగు బై పదకొండు ఐదుల యాభై ఐదు మైనస్ యాభై నాలుగు బై యాభై ఐదు. దీన్ని మల్టిప్లై చేస్తే మూడు రెళ్ళ ఆరు, ఏడు ఐదుల ముప్పై ఐదు మైనస్ ఆరు బై ముప్పై ఐదు. మైనస్లు మర్చిపోయారా? ఇక అక్కడతో మీ లెక్కలు రాంగ్ అయిపోతాయి. మూడు రెళ్ళ ఆరు, ఐదు పదకొండుల యాభై ఐదు, ఆరు బై యాభై ఐదు. నెక్స్ట్ మూడు ఐదుల పదిహేను మైనస్ పదిహేను, అవసరం లేదండి ఎంత రిస్క్ దీనికైతే మాత్రం, ఎందుకంటే మైనస్ ఐదు మైనస్ ఐదు క్యాన్సిల్ అయిపోయింది, మూడు మూడులో క్యాన్సిల్ అయింది. క్యాన్సిల్ మీన్స్ ఒకటి, ఇక మొత్తం మీద ఆన్సర్ క్యాన్సిల్ అయితే ఒకటని, అంతేగాని సున్నా అని పెట్టుకోకూడదు, సున్నా అనేది రాదు. క్యాన్సిల్ అవ్వటం అంటే ఒకసారి పోతుందని. విలువను కనుగొనండి, ఇక్కడ డివిజన్ ఇచ్చారండి, ఆల్రెడీ చెప్పాను. మైనస్ నాలుగు డివైడెడ్ బై రెండు బై మూడు అని ఇస్తే భిన్నాల్ని భాగించడం అనేది అసలు లేదు. ఏం చేయాలి? రెండో భిన్నానికి రెసిప్రోకల్ రాయాలి. రెండో భిన్నం రెండు బై మూడు రెసిప్రోకల్ రాస్తే మూడు బై రెండు అయింది. అప్పుడు గుణించాలి. మైనస్ నాలుగు ఇంటూ మూడు బై రెండు, ఈ రెండు మైనస్ నాలుగులో రెండు సార్లు అంటే మైనస్ రెండు సార్లు, మూడు ఇంటూ మైనస్ రెండు, మూడు రెండు ఆరు, దానికి మైనస్ పెట్టాలి. ఆన్సర్ మైనస్ ఆరు వచ్చింది. ఇప్పుడు చూడండి రెండో లెక్క, మైనస్ మూడు బై ఐదు, నేను డైరెక్ట్గా రెసిప్రోకల్ రాస్తున్నా. రెండుకు రెసిప్రోకల్ వ్యుత్క్రమం ఎంత? రెండు బై ఒకటి కాబట్టి ఒకటి బై రెండు అయింది. భాగించడం అనేది లేదు, ఓన్లీ గుణించటమే. ఓకే, మైనస్ మూడు బై ఐదు రెళ్ళ పది, ఎట్లా చెయ్యాలి? ఓకే, నెక్స్ట్ మళ్ళీ చూడండి, మైనస్ నాలుగు బై ఐదు డివైడెడ్ బై మైనస్ మూడు, మైనస్ మూడు తిరగేసి రాయాలి. ఇంటూ తిరగేసినప్పుడు రెసిప్రోకల్ మార్చినప్పుడు లవానికి పెట్టాలా హారానికి పెట్టాలి డౌట్లే మీకు అవసరం లేదు, లవానికి పెట్టేయండి మైనస్ని. Okay, minus into minus plus అయిపోయింది. నాలుగు బై ఐదు మూడుల పదిహేను. ముందు గుర్తులనే గుణించాలి, ఎప్పుడైనా ముందు గుర్తులనే గుణించాలి, ఏ లెక్కలైనా గుర్తులను గుణించాలి, అదర్వైజ్ నువ్వు సమ చేస్తే రాంగ్ అయిపోతావు. నెక్స్ట్ చూడు, మైనస్ ఒకటి బై ఎనిమిది, రెండో దానికి రెసిప్రోకల్ రాయి, నాలుగు బై మూడు, that is equal to minus నాలుగు బై ఎనిమిది మూడు ఇరవై నాలుగు అయిపోయింది ఆన్సర్. అయితే ఇక్కడ క్యాన్సిల్ అవుతుంది, నాలుగు ఎక్కమే క్యాన్సిల్ అవుతుంది, ఒక్క నాలుగు నాలుగు ఆరు నాలుగు ఇరవై నాలుగు. ఓకే, అలా చేసినా ఓకే. ఇక్కడే కట్ చేసేస్తా సార్ అంటే వెరీ గుడ్. మైనస్ ఒకటి బై ఆరు అప్పుడైనా వచ్చింది, మూడు రెండు ఆరు వస్తుంది కదా, మనం చూడలేదు అంతే అక్కడ. సో ఈ విధంగా చేయాలి. ఇక్కడ కొన్ని ఉదాహరణలు ఉన్నాయి, ఫాస్ట్గా చేద్దాం చూడండి. ఇప్పుడు మీరు రాయండి. ప్రామాణిక రూపం అంటే సూక్ష్మీకరించి షార్టెస్ట్ రాయాలి. మైనస్ నలభై ఐదు బై ముప్పై అంటే ఐదో ఎక్కం తొమ్మిది సార్లు క్యాన్సిల్ అయింది, మైనస్ తొమ్మిది. ఐదో ఎక్కం దీంట్లో ఆరు సార్లు ఇంకా క్యాన్సిల్ అవుతుంది. మూడో ఎక్కం రెండిట్లో క్యాన్సిల్ అవుతుంది, మైనస్ మూడు బై రెండు. ఇక ఇంతకంటే షార్టెస్ట్ ఫామ్ లేదు. ఇంకా చిన్నగా ఎంత క్యాన్సిల్ అయితే అంత క్యాన్సిల్ చేయాలండి. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ప్రామాణిక రూపంలోకి మార్చండి. ముప్పై ఆరు బై మైనస్ ఇరవై నాలుగు, ముప్పై ఆరు బై మైనస్ ఇరవై నాలుగు, నాలుగో ఎక్కం తొమ్మిది సార్లు, నాలుగో ఎక్కం ఆరు సార్లు. ఓకే, నాలుగో ఎక్కం ఏముంది ఇక్కడ? ఇక్కడ చూడండి మళ్ళీ మూడు, ఇక్కడ దీంట్లో రెండు సార్లు, మైనస్ మూడు బై రెండు. అంటే లవానికి మైనస్ ఉన్నా హారానికి మైనస్ ఉన్నా ఫ్రాక్షన్కి మైనస్ లవానికి పెట్టేయటమే, మైనస్ మూడు బై రెండు. ఇక్కడ డైరెక్ట్గా నాకు పన్నెండో ఏకం క్యాన్సిల్ అయిపోతుంది. పన్నెండు మూడులో ముప్పై ఆరు, అలాగే రెండు పన్నెండులో ఇరవై నాలుగు అయిపోయింది, మైనస్ మూడు బై రెండు. అంటే ఆ ఫ్రాక్షన్ ఏంటో ఫస్టే మనకు స్ట్రైక్ అయిపోయింది అనుకో చేసేయచ్చు, లేదా స్ట్రైక్ అవ్వకపోయినా పెద్ద ప్రాబ్లం ఏ లేదు, మనం సెకండ్ టైం దాన్ని మళ్ళీ క్యాన్సిల్ చేయొచ్చు, తప్పేముంది. మూడు బై పది, ఇదిగో మైనస్ మైనస్ ముందే కట్ అయిపోయినండి. మూడు మూడులో ఒకసారి, పదిహేనులో ఐదు సార్లు, ఒకటి బై ఐదు అయిపోయింది. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఒకే అకరణీయ సంఖ్యను సూచిస్తాయా అని అడిగాడు. అంటే అర్థం ఏంటంటే ఈక్వలెంట్ ఫ్రాక్షన్సా అని. ఈక్వలెంట్ ఫ్రాక్షన్స్ గురించి ఎన్నిసార్లు చేసామండి ఇప్పటికి. మైనస్ పదహారు బై ముప్పై ఆరు, మైనస్ అయితే ఓకే, మైనస్ న్యూమరేటర్ కొన్నా డినామినేటర్ కొన్నా నో ప్రాబ్లం. నాలుగు ఇంటూ నాలుగు చేశాడు, తొమ్మిది ఇంటూ నాలుగు, వెరీ గుడ్, సూచిస్తాయి. నాలుగు బై తొమ్మిది అన్న పదహారు, మైనస్ పదహారు బై ముప్పై ఆరు అన్న ఒకటే. ఎందుకంటే ఇక్కడ మైనస్ ఉన్నా ఇక్కడ మైనస్ ఉన్నా అసలు అది అది మనకి పెద్ద మ్యాటర్ కాదు. న్యూమరేటర్కే మైనస్ వచ్చింది, అది కాదు. ఇంటూ నాలుగు చేశాడు, ఇంటూ నాలుగు చేశాడు, సమానమైన ఫ్రాక్షనే చూపిస్తాయి. నెక్స్ట్ మైనస్ రెండు ఒకటి మధ్య మైనస్ ఒకటిల మధ్యలో మూడు అకరణీయ సంఖ్యలు రాయండి. ఇటువంటి ప్రశ్నలు ఎవరో ఒకవేళ ఇచ్చిన మూడు కంటే పెద్ద నెంబర్తో మల్టిప్లై చేసుకోవడమే. అంటే ఇది కూడా పదితో చేసుకుంటా, పది బై పది ఇంటూ పది బై పది అంటే మైనస్ ఇరవై బై పది మైనస్ పది బై పది మధ్యలో ఎన్ని పడితే అన్ని రాసుకో. మైనస్ ఇరవై బై పది మైనస్ పది బై పదిలో మధ్యలో ఎన్ని ఫ్రాక్షన్స్ కావాలంటే అన్ని రాసుకో. మైనస్ పదిహేను బై పది, మైనస్ పది పదకొండు బై పది, మైనస్ పదమూడు బై పది, అట్లాగా మనకి ఇష్టం వచ్చినట్టు రాసుకోవచ్చు. అర్థమైందా? పదితోనే గుణించాలని కాదు, వందతో గుణించుకో, వెయ్యితో గుణించుకో, అసలు మూడు కంటే పెద్ద ఏ నెంబర్తో గుణించుకోండి. ఐదుతో గుణించుకోవచ్చు, ఆరుతో గుణించుకోవచ్చు, దేంతో అయినా గుణించుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ చూడండి, డబ్ల్యూ కింది వరుసలో మరో నాలుగు సంఖ్యలను రాయండి. What W మనకు రెండు బై మైనస్ రెండు బై ఆరు. ఓకే, మైనస్ రెండు బై ఆరు ఇచ్చాడు, ఇంకా నాలుగు రాయాలంటున్నాడు. ఏముందండి, మైనస్ రెండు బై ఆరు ఇచ్చాడండి, ఒక నాలుగు రాయమన్నాడు అనుకో, ఇంటూ రెండుతో గుణించు, మైనస్ నాలుగు, ఆరును కూడా రెండుతో గుణిస్తే పన్నెండు, ఇంటూ మూడుతో గుణించు, మూడుతో గుణిస్తే మైనస్ రెండును మూడుతో గుణిస్తే మైనస్ ఆరు, ఆరును మూడుతో గుణిస్తే పద్దెనిమిది, నాలుగుతో గుణించామనుకో నాలుగు రెళ్ళు మైనస్ ఎనిమిది, ఆరు ఆరు నాలుగులు ఇరవై నాలుగు. ఈ విధంగా అన్నీ వస్తూ ఉంటాయి. ఇంకా ఎన్నైనా రాసుకోవచ్చు, ఎక్కడ వరకు ఇస్తే అక్కడ వరకు చూసుకొని తర్వాత నుంచి మనం కంటిన్యూషన్ చేయాలి. సత్సాలు ఒక ప్రదేశం పి నుంచి రెండు బై మూడు మీటర్లు తూర్పు వైపు నడిచాడు. ఓకే, తూర్పు వైపు నడిచాడు. తర్వాత అక్కడ నుంచి ఒకటి ఒకటి బై ఒకటి ఐదు బై ఏడు కిలోమీటర్లు పడమర వైపు నడిచాడు. ఇప్పుడు పి నుంచి ఎక్కడ ఉంటాడు? ఓకే, ఇప్పుడు పి అనేది ఒక ప్లేస్ అనుకుందామండి. చూడండి, పి అనేది ఒక ప్లేసు. ఈస్ట్, ఈస్ట్ ఎటు ఉండిద్ది మన మ్యాప్ ప్రకారం? పైకి ఉండేది నార్త్, కిందకు ఉండేది సౌత్, ఇటు ఉండేది ఈస్ట్. ఈస్ట్ వైపుకి ఎంత నడిచాడంట? రెండు బై మూడు కిలోమీటర్లు నడిచాడంట. వెళ్ళి అక్కడి నుంచి వెన పడమర ఎటు ఉంటుంది? ఎటు ఉంటుంది? ఇటువైపుకి ఒకటి ఐదు బై ఏడు కిలోమీటర్లు వెనక్కి వచ్చాడు. సో రెండు బై మూడులో చూడు, రెండు బై మూడులో ఇప్పుడు ఎంత దూరంలో ఉన్నాడు? స్టార్టింగ్ పాయింట్ ఇక్కడ. సో రెండు బై మూడులో ఏడు ఒకటి ఏడు ప్లస్ ఐదు పన్నెండు, అంతే కదా. పన్నెండు బై ఏడు వెనక్కి వచ్చేసాడు. దాన్ని మైనస్ చేద్దాం. ఎలా చేద్దాం చూడండి. ఏడు రెళ్ళ పద్నాలుగు, పన్నెండు మూళ్ళ ముప్పై ఆరు, మైనస్ ఉంటే మైనస్ పెట్టేసాను, ఏడు మూళ్ళ ఇరవై ఒకటి. ఓకే, ఇక్కడ మైనస్ ముప్పై ఆరులో నుంచి పద్నాలుగును మైనస్ చేయాలి. మైనస్ చేస్తే ఎంత? మైనస్ ఇరవై రెండు బై ఇరవై ఒకటి. దాని అర్థం ఏంటి? ఇరవై రెండు మైనస్ ఒకసారి ఇరవై ఒకటి, ఇరవై ఇరవై ఒకటి ఒక్కట్ల ఇరవై ఒకటి, ఇంకా ఒకటి మిగిలింది బై ఇరవై రెండు. దీని అర్థం ఏంటనుకుంటున్నారు? మైనస్ ఎందుకు వచ్చింది? దూరాలు మైనస్ ఉంటాయా? ఉండవు. కానీ మైనస్ ఎందుకు వచ్చిందంటే చెప్తా చూడు. వెళ్ళింది తూర్పుకి రెండు మూడు బై నాలుగు కిలోమీటర్లు మాత్రమే, కానీ వచ్చింది ఒకటి ఐదు బై ఏడు కిలోమీటర్లు. అంటే వెళ్ళి ఇప్పుడు వెళ్తాం పది కిలోమీటర్లు వెళ్ళాడు అనుకో, మొత్తం వెనకే పడమర వైపు పదిహేను కిలోమీటర్లు నడిచాడు అనుకో. పాయింట్ అర్థమైందా? తూర్పు వైపుకి పది కిలోమీటర్లు నడిచాడు. ఎందుకు మైనస్ వచ్చింది? నడిచిన దానికంటే ఇంకా ఎక్స్ట్రా వెనక్కి వచ్చేసాడు. వెనక్కి వచ్చేసాడు అంటే దాటిపోయాడు, పీని కూడా దాటిపోయాడు. ముందు తెలియదు కదండి, ఇప్పుడు మనకు మనకు ఇప్పుడు తెలిసింది మైనస్ వచ్చింది కాబట్టి ఈ పీని కూడా దాటి ఇంకా వెనక్కి వెళ్ళిపోయాడు. అర్థమైందా? అందుకు మైనస్ వచ్చింది. ముందెళ్ళిన దానికంటే కూడా వెనకాల వచ్చింది, డామినేట్ చేసింది. అంటే పడమర వైపు ఇంకా అలా ఉన్నాడు అని అర్థం. అర్థమైందా? ఈ విధంగా ఈ క్వశ్చన్స్ అన్నిటికీ చక్కగా మనం ఆన్సర్స్ అనేవి చేసుకోవాలి. ఎనిమిదో చాప్టర్ మొత్తం క్లియర్గా కంప్లీట్ చేసామండి. సో దయచేసి మీ ఫ్రెండ్స్ అందరికీ తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా NavaCHAITANYA యూట్యూబ్ ఛానల్ గురించి మరొకసారి చెప్తున్నామండి, మీ ఫ్రెండ్స్ అందరికీ తెలియపరచండి. Thank you. Next వీడియోలో కలుసుకుందాం.